మీ మా వందనం రాణి భగ భగ చావే ఎదురుగ అయినా అదరని ధైర్యం లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచను సైన్యం కార్యకర్తల త్యాగాలే మన గెలుపు thank yeah. you चण्डा के जेम तजलि न कायाले जी सह పట్టినదే మన గుర్తుని చదిత రాజన్న రాజ్యం తెచ్చినదే జగనన్నని రాజును చేసినదే నిరుపేదల మార్చినదే నువ్వేగా మరిగిన నెత్తురు దశలే ప్రతీత నిప్పుల ఉప్పినలే ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంతా నీవే తెలుగు వే అందండా తగిలిన కాయాలే నీ సహనము చూపాలే రాజ్యం తెచ్చినే జగన కులెదులబడు శత్రువులు అందరూ మరి వేదిక మీద పెద్దలందరూ ఆచరణలో అయితే మరి ఎప్పుడెప్పుడని అందరు వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం కయించి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ప్రతి సమస్య తెలుసుకొని నేనున్నాను మీ అందరూ చిత్తంగా ఉంటారని ఒక పదికొనిచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు మనందరికీ వేదిక మీరున్న పెద్దలందరూ కూడా ఎవరు ఎవరో సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా మీ మరి మీ అందరికీ ఈ జనాభా చూసి మరి ఒక సముద్రం ఉప్ప మీ అందరూ మీ ప్లేసుల్లో మీరు కూర్చుంటే మీ సమస్యలు మీ ముందుకి ముఖ్యమంత్రి గారు వస్తారు